బ్రిటిషర్ల ఆనవాళ్లు లేకుండా చేసేలా, దేశ ప్రజలకు సత్వరం న్యాయం అందించేలా ప్రతిష్టాత్మకంగా రూపొందించిన చట్టాల అమలుకు అంతే ప్రతిష్టాత్మకంగా ముందుకు వెళ్తోంది కేంద్ర ప్రభుత్వం. 140 కోట్ల ప్రజలకు 3 న్యాయ చట్టాలపై అవగాహన కల్పించడం సహా వీటిని అమలుపరిచే న్యాయమూర్తులు, న్యాయవాదులు, న్యాయ నిపుణులు, పోలీస్ అధికారులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కొన్ని నెలలుగా శిక్షణా కార్యక్రమాలు నిర్వహించింది. ఫిర్యాదుల స్వీకరణ మొదలు విచారణ, బాధితుల సంరక్షణ, నేరస్తులకు శిక్ష విధింపు అంశాలు కొత్త చట్టాల ప్రకారం ఎలా జరపాలి అనే దానిపై ఇప్పటికే దాదాపు 6 లక్షల మందికి శిక్షణ పూర్తయింది. వీటితో పాటు ఇంకా ఎలాంటి చర్యలతో 3 న్యాయ చట్టాలు అమలు పరచాలని మోదీ ప్రభుత్వం భావిస్తోంది. శిక్షణలో ఎలాంటి అంశాలను చర్చించారు, ప్రజల్లో ఎలాంటి అవగాహన కల్పిస్తున్నారు, ఇలాంటి తదితర అంశాలు ఈ కథనంలో చూద్దాం.
దేశ ప్రజల సంక్షేమమే ధ్యేయంగా కేంద్రం 3 కొత్త న్యాయ చట్టాలు రూపొందించింది. వీటిపై పార్లమెంటులో చర్చించారు. రాష్ట్రపతి కూడా ఆమోదముద్ర వేశారు. ఇక అమలే మిగిలింది. అది కూడా జులై 1 అంటే రాబోయే సోమవారం నుంచే పూర్తి స్థాయిలో జరగనుంది. ఈ చట్టాల అమలుతో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదుల స్వీకరణ సహా విచారణ, నేర నిర్ధారణ, శిక్ష విధింపు లాంటివన్నీ పూర్తిగా మారనున్నాయి. ఇందుకు మొదటి రోజు నుంచే ఎలాంటి సమస్యలు తలెత్తకుండా అనుకున్నవి అనుకున్నట్లుగా జరిగేలా అన్ని రకాల ఏర్పాట్లు చేసింది కేంద్ర హోంశాఖ. భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్ష సంహిత, భారతీయ సాక్ష్యాల చట్టాల ప్రకారం బాధితులకు సత్వర న్యాయం జరిగేలా, నిందితులకు శిక్ష పడేలా అన్ని రకాల చర్యలు సజావుగా తీసుకునేలా సంబంధిత అధికారులు సిద్ధమయ్యారు. రాష్ట్రపతి ఆమోదముద్ర వేసిన నాటి నుంచే చట్టాల అమలుపై దృష్టి సారించిన కేంద్ర హోంశాఖ అధికారులు ఆ విధంగా ముందు నుంచే సరైన చర్యలు తీసుకున్నారు. ఈ క్రమంలో ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఇప్పటికీ 40 లక్షల మంది క్షేత్రస్థాయి అధికారులకు శిక్షణ ఇచ్చారు. చట్టాల గురించి అనేక మందికి వివరించారు. ముఖ్యంగా మహిళలు, పిల్లలపై వీటి ప్రభావం గురించి అవగాహన కల్పించారు. కొత్త చట్టాలపై 5.65 లక్షల మంది పోలీసులు, జైలు, ఫోరెన్సిక్స్, జ్యుడిషియల్, ప్రాసిక్యూషన్ అధికారులకు కూడా శిక్షణ ఇచ్చారు. 3 కొత్త క్రిమినల్ చట్టాలు, దర్యాప్తు, విచారణ, కోర్టు విచారణలో సాంకేతికతకు ప్రాధాన్యత ఇచ్చినందువల్ల National Crime Records Bureau NCRB, crime and criminal tracking నెట్వర్క్లు అండ్ సిస్టమ్స్ CCTNS అప్లికేషన్లలో 23 మార్పులు చేశారు. వీటి అమలుకు NCRB రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు నిరంతరం సాయం అందించేందుకు 36 సహాయక బృందాలు, కాల్ సెంటర్లను ఏర్పాటు చేసింది. Bureau of Police Research and Development BPRD సామర్థ్యం పెంపుదల కోసం శిక్షణ మాడ్యూల్స్ ను అభివృద్ధి చేసింది. అంతేకాక 250 శిక్షణ కార్యక్రమాలు, వెబినార్స్, సెమినార్లను కూడా నిర్వహించింది. ఇందులో 40,317 మంది అధికారులు, సిబ్బంది శిక్షణ పొందారు. కర్మయోగి భారత్, BPRD సంయుక్తంగా నిర్వహించ తలపెట్టిన 3 శిక్షణ సమావేశాలకు 2,17,985 మంది రిజిస్టర్ చేసుకున్నారు.
ఎన్సీఆర్బీ, బీపీఆర్డీతో పాటు కేంద్ర మంత్రిత్వ శాఖల్లోని న్యాయ వ్యవహారాలు, ఉన్నత విద్య, రూరల్ డెవలప్మెంట్, పంచాయతీరాజ్, మహిళాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ విభాగాల్లోని అధికారులు ప్రజల్లో అవగాహన పెంచే కార్యక్రమాలు చేపడుతున్నారు. సాంకేతికత సాయంతో అమలు జరిగే చట్టాల కోసం నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ NIC 3 సరికొత్త మొబైల్ యాప్లు రూపొందించింది. ఈ సాక్ష్య, న్యాయశృతి, ఈ సమ్మన్ యాప్లు నేరానికి సంబంధించిన ఫోటోలు, వీడియోల చిత్రీకరణ సహా ఫిర్యాదులు, విచారణ, కోర్టు సమన్ల జారీ తదితర పనులు చేసేలా తయారు చేశారు. బార్ కౌన్సిల్ కూడా దేశంలోని హైకోర్టులు సహా కింది కోర్టులకు కూడా అవగాహన కల్పించేలా కార్యక్రమాలు చేపట్టింది. న్యాయ విద్య చదివే విద్యార్థులకు 3 కొత్త న్యాయ చట్టాలపై అవగాహన కల్పించేలా ప్రస్తుత విద్యా సంవత్సరంలో పాఠ్యపుస్తకాల్లో మార్పులకు చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ కూడా తన పరిధిలోని 1200 విశ్వవిద్యాలయాలు, 40,000 కళాశాలలు, AICTE అనుబంధ విద్యా సంస్థలు మొత్తం 9,000 విద్యా సంస్థలకు ఆదేశాలు జారీ చేసింది. న్యాయ వ్యవహారాల విభాగము సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టు న్యాయమూర్తుల, హైకోర్టు న్యాయమూర్తులతో 4 సమావేశాలు నిర్వహించి న్యాయ చట్టాల ప్రాముఖ్యతను తెలియజేసింది. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల పోలీసు అధికారులతో కేంద్ర హోంశాఖ ఎప్పటికప్పుడు సమావేశాలు నిర్వహించింది. చట్టాల ప్రాముఖ్యత, సాంకేతికత వినియోగంతో పాటు ఫిర్యాదులు, విచారణలో చేపట్టాల్సిన అంశాలు, కోర్టు వ్యవహారాలు, బాధితులకు సత్వర న్యాయం, నేరస్తులకు శిక్ష విధింపులపై మార్గదర్శకాలు జారీ చేసింది. ఇక 3 న్యాయ చట్టాలపై దేశ ప్రజల్లో అవగాహన కల్పించేలా వాటితో కలిగే ప్రయోజనాలపై దూరదర్శన్, ఆకాశవాణి ఛానళ్లు ప్రత్యేక కార్యక్రమాలు ప్రసారం చేస్తున్నాయి. అటు 3 చట్టాల అమలుపై మరింత అధ్యయనం చేయాలని బార్ అసోసియేషన్లు నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాయి. వీటిని ఉపసంహరించుకోవాలని బార్ అసోసియేషన్లను బార్ కౌన్సిల్ ఆదేశాలు జారీ చేసింది. బార్ అసోసియేషన్ సభ్యులు, సీనియర్ న్యాయవాదులు 3 చట్టాల్లో రాజ్యాంగ విరుద్ధంగా ఉన్న అంశాలను తెలియపర్చాలని కోరింది. ఈ 3 చట్టాలు పౌర స్వేచ్ఛకు భంగం కలిగించేలా ఉన్నాయని జులై 1ని బ్లాక్ డేగా పరిగణించనున్నట్లు పశ్చిమ బెంగాల్ బార్ కౌన్సిల్ ప్రకటించింది. వాటి పరిష్కారానికి కేంద్ర హోంశాఖ, న్యాయశాఖలతో చర్చిస్తామని బార్ కౌన్సిల్ తెలిపింది.
ఈ మూడు చట్టాలని, వలసవాద చట్టాలని రద్దు చేస్తున్న పేరుతోటి ఆ వలసవాద చట్టాలని ఏ చట్టాలు అయితే పేరు చెప్పారో దాంట్లో 80% అన్ని దీంట్లో పెట్టారు. మొత్తం సెక్షన్లన్నీ మార్చేశారు. అంటే ఇంతకాలం ఇన్ని దశాబ్దాలుగా లాయర్లందరూ కూడా పలానా సెక్షన్ అంటే పలానా నేరం అని చెప్పేటువంటి పద్ధతి నుంచి కన్ఫ్యూజ్ చేసి మళ్ళీ కొత్తగా చదువుకోవాల్సినటువంటి పరిస్థితి కల్పించారు. ఇట్లాగే ఈ చట్టాలు అనేవి మానవ హక్కులకి అలాగే ప్రజలకి వీటన్నిటికి కూడా భంగకరంగా ఉన్నాయి. కాబట్టి ఈ చట్టాలను అమలుని ఆపు చేసి దీని మీద మళ్ళీ చర్చించి అవసరమైనటువంటి మార్పులు చేయాలని చెప్పేసి మా డిమాండు. ఈ డిమాండ్తో దేశవ్యాప్తంగా ఆందోళన అనేది మేము నిర్వహిస్తున్నాం.
అయితే దానికి సంబంధించి కొంతమంది న్యాయవాదులు ఈ యొక్క చట్టాల్లో సరైనటువంటి లొసుగులు ఉన్నాయి, అందువలన వాటిని మార్పు చేయాలి అని కొంతమంది అయితే కోరుతున్నారు. కానీ చాలామంది న్యాయవాదులు ఏంటంటే ఈ యొక్క మార్పు చేసినటువంటి చట్టాలకి అనుగుణంగా ఇవాళ ఉండేటువంటి ఈ నేర క్రైమ్ రేట్ అనేటువంటిది విపరీతంగా పెరిగిపోయింది, మనం అందరం చూస్తున్నాం. సో ఈ రకమైనటువంటి క్రైమ్ రేటుని కానీ దాన్ని ఇది చేసి తగ్గించాలి అన్నట్టయితే తప్పనిసరిగా ఈ యొక్క చట్టాల్ని అమలు చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి నేను చెబుతున్నాను.
మొత్తంగా దేశాన్ని కాపాడేలా రూపొందించిన 3 న్యాయ చట్టాలు బాధితులను సత్వరం న్యాయం చేసేలా ఉంటాయని న్యాయ నిపుణులు చెబుతున్నారు. అమల్లో ఎలాంటి లోపాలు లేకుండా ముందస్తు చర్యలు తీసుకోవడంతో సమస్యలకు తావు లేకుండా చూడవచ్చని అంటున్నారు. మొదటి రోజు నుంచే తగు చర్యలు తీసుకోవడం, చట్టాలపై ప్రజల్లో అవగాహన కల్పించడం మేలైన చర్యలని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు.